నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. లిక్కర్ స్కామ్ గత సంవత్సరం ఎప్పుడైతే బయటకు వచ్చిందో దీనికి సంబంధించి కవితను ఈడీ విచారణకు పిలిచింది. కవితను అరెస్ట్ చేస్తారు అని చెప్పి అప్పుడే ఊహాగానాలు అందుకున్నాయి. ఈరోజు ఖచ్చితంగా అరెస్టు చేస్తారని. ఆ మర్నాడు మళ్ళీ కవిత లిక్కర్ స్కామ్లో సెల్ ఫోన్లకు సంబంధించి దాదాపు 40 ఫోన్లు కవిత ధ్వంసం చేసింది అనే వార్తలు కూడా వచ్చాయి. ఆ మర్నాడే కవిత వాళ్ళ హస్బెండ్తో పాటు ఆ సెల్ ఫోన్స్ని కవర్లో వేసుకొని మీడియాకు చూపిస్తూ లోనికి వెళ్ళింది. ఈరోజు ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా కవితను అరెస్ట్ చేస్తారనుకున్నారు. కానీ ఆ తర్వాత ఈడీ విచారించి కవితను విడిచిపెట్టింది. దీనికి సంబంధించి తాజాగా కవితను అరెస్ట్ చేసింది. అయితే కవితని ఇప్పుడు అరెస్ట్ చేసే ముందే గత సంవత్సరమే కవిత ఒక రెడ్ పిటిషన్ వేయడం జరిగింది. ఎప్పుడైతే ఒక మహిళను విచారించే క్రమంలో ఈ యొక్క వాదనలు కానీ ఈ యొక్క విచారణ పూర్తి అవ్వకముందే ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేయవద్దు దానికి సంబంధించి ఒక పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఇప్పుడు కవితని మొన్న అరెస్ట్ చేసిన తర్వాత కవిత స్వయంగా కవిత లాయర్ విక్రమ్ చౌదరి ఆ పిటిషన్ని విరమించుకున్నారు. అంటే వాళ్ళు వెనక్కి తీసుకున్నారు పిటిషన్ని. సో కవిత అయితే అరెస్ట్ అయిపోయింది. దీనికి సంబంధించి మూడో రోజు విచారణ కొనసాగుతుంది. అలాగే సుకేష్ చంద్రశేఖర్ ఆల్రెడీ అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్నటువంటి సుకేష్ చంద్రశేఖర్ ఒక లేఖను కూడా కవితకు సంబంధించి విడుదల చేశారు. అయితే కవితకు సంబంధించి ఇక్కడ అరెస్ట్ చేసింది ఒకవైపు సానుభూతి కోసం, మరోవైపు భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎన్నికలు ఉన్నాయో లోక్సభ ఎన్నికలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అరెస్టు ఇలాగే తప్పు చేసిన వాళ్ళు అరెస్ట్ చేస్తామనే సంకేతాలు ఇవ్వడానికి ఒకవైపు భారతీయ జనతా పార్టీ కవితను అరెస్ట్ చేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మరోవైపు కవితను అరెస్ట్ చేస్తే brs ఆల్రెడీ పాతాళానికి పడిపోయింది, brs కి ఓట్లు పడే అవకాశం లేదు, ఆల్రెడీ చిత్తుగా మొన్న ఓడిపోయింది, ఈసారి ఓట్లు పడే అవకాశం లేదు. అందుకే కవితను అరెస్ట్ చేస్తే సింపతి గెయిన్ చేయడానికి కవిత అరెస్ట్ని ఉపయోగించుకొని brs డ్రామాలు ఆడుతుంది అని రేవంత్ రెడ్డి అనడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని ట్రోల్స్ కూడా వస్తున్నాయి. కవిత ఏదైతే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మీరు ముఖ్యమంత్రి కనుక అయితే ఏం చేస్తారు యాంకర్ ప్రశ్నించినప్పుడు కవిత నేను ముఖ్యమంత్రిని అయితే ముందుగా మద్యపానాన్ని నిషేధిస్తా అని చెప్పడం జరిగింది. సో ఆ వీడియో ఇప్పుడు ట్రోల్ అవుతుంది. మద్యపానాన్ని నిషేధిస్తా అన్నావు కవిత, కానీ నువ్వే లిక్కర్ బిజినెస్ చేసినావు, లిక్కర్ బిజినెస్ నార్మల్గా చేయకుండా లిక్కర్ బిజినెస్లో స్కామ్ చేసినావు, మీ నాయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఉండి ఆయనను అడ్డం పెట్టుకొని నువ్వు లిక్కర్ స్కామ్ చేసినావు. కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ ఒక మంచి పేరుంది, ఆయన సౌమ్యుడు, అలాంటి వ్యక్తి ఈ కేసులో ఉన్నాడు, మీరంతా కలిసి ఒక స్కామ్ చేసినారని చెప్పి అదొక ట్రోల్ అవుతుంది. మరోవైపు కవితను అరెస్ట్ చేసినప్పుడు పక్కన కవిత అరెస్ట్ అయి ఆమె కారులో కూర్చుంది, ఈడీ అధికారులతో పాటు ఆమె కారులో కూర్చున్నప్పుడు బయట ktr, హరీష్ రావు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నప్పుడు ఇదంతా డ్రామా, కవితని కావాలని ఈ టైంలో అరెస్ట్ చేయించారు, సానుభూతి గెయిన్ చేసుకోవడానికి ఆమెను అరెస్ట్ చేయించారు, అక్కడ హరీష్ రావు ktr ఇద్దరు కూడా నవ్వుకుంటున్నారని చెప్పి అలా ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది. మొత్తానికి ఇక్కడ సానుభూతి గెయిన్ చేసుకోవడానికి అరెస్ట్ చేశారా, bjp brs ఒకటే అందుకని అరెస్ట్ చేశారా, congress ని దెబ్బకొట్టడానికి అరెస్ట్ చేశారా? ఏదేమైనప్పటికీ కూడా కవిత లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయింది, ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు కవిత అరెస్ట్ అయింది అనేది ఎప్పటికీ చరిత్రలో ఉండిపోయే అంశం. లిక్కర్ స్కామ్ జరిగింది అనే ఒక అంశం ఎప్పటికీ కూడా లిక్కర్ స్కామ్లను జైలుకు పోయించడం అనే మచ్చ మాత్రం కవితకి ఉంటుంది. సో ఇక్కడ పాత వీడియోలు ట్రోల్స్ చేస్తున్నారు. కవితకి సంబంధించి మూడో రోజు విచారణ కొనసాగుతుంది, 7 రోజులు విచారణ అంటున్నారు. దాని తర్వాత ఖచ్చితంగా ఆమెకు 7 ఏళ్ల జైలు శిక్ష పడుతుంది అంటున్నారు. ఏం జరుగుతుందో చూడాలి మరి.